ప్రతి సంవత్సరం మన గాజు ఒక విశాఖపట్నం లంకా గ్రౌండ్ లో జరిగే గణేవాలు అందరికీ తెలిసిన విషయమే అదే విధంగా ఈ సంవత్సరం కూడా మన గాజు ఒక గణేష్ ఉత్సవ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో భాగంగా లంకా మైదానంలో ఈ సంవత్సరం సుమారు లక్ష చీరలతో శ్రీ సుందర వస్త్ర మహాగణపతి వారిని ప్రదర్శించడం జరిగింది ఆగస్టు ఇరవై ఏడవ తారీఖు తెల్లవారుజామున ఉన్న స్వామివారికి ఎందున్నరకి స్వామివారి మొదటి పూజ ఉన్నారు ఇరవై ఒక రోజు పాటు మనకి గాజువాక లంకా మైదానంలో గత పదహారు సంవత్సరాలకి ఆనవాయితీగా వస్తుంది కానపా కాణిపాకంలో ఏ విధమైన పూజలు జరిగిస్తాం స్వామివారికి అక్కడ అదే విధంగా గాజువాక లంకా మైదానంలో రెండు వేల తొమ్మిది నుంచి ఈ రెండు వేల ఇరవై వరకు సుమారు పదహారు సంవత్సరాలు అవుతుంది ఈ పదహారు సంవత్సరాల నుంచి కూడా లంకా మైదానంలో జరిగే గర్ణావరికి కాణిపాకంలో ఏ విధంగా అయితే పూజలు నిర్వహిస్తామో అదే విధంగా స్వామివారి పూజలు కూడా నిర్వహించడం జరుగుతుంది ఈ రోజు స్వామివారికి ప్రత్యేకంగా మనకి ఎడం వైపు లక్ష్మీనారాయణ స్వామి వారిని అలాగే రైట్ సైడ్ శ్రీకృష్ణ స్వామి మొత్తం మన విశాఖపట్నం ప్రసిద్ధి చెందిన బుర్రా కేవ్ తరహాలో ఒక సెట్టింగ్ వేసి లోపల శ్రీకృష్ణుడి నమూనా అన్ని పెట్టి మనకు స్పెషల్ గా వాటర్ ఫాల్ సెటప్ కాశ్మీర్ సెటప్ కూడా చేయడం జరుగుతుంది దానికి సంబంధించిన నమూనా మరియు ఈ రోజు ఆ పని కూడా ప్రారంభించడం జరిగింది ఇదే విధంగా ఇంకో వచ్చిన విన్నపవాన్ని వచ్చిన భక్తుల దగ్గర నుంచి కూడా ఈసారి ప్రత్యేక వాళ్ళకి బార్కేట్ల ఏర్పాట్లు వాటర్ ఫెసిలిటీస్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది అలాగే మనకు ఉచిత దర్శనం కూడా భక్తులందరికీ స్పెషల్ లైన్ లో కూడా ఉచిత దర్శనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది దాంతో పాటు భక్తులందరికీ పార్కింగ్ సదుపాయం నెక్స్ట్ వాటర్ సదుపాయం ఇదే కాకుండా ఈ వచ్చిన వాళ్ళకి ఆనందంగా ఉండడానికి స్టాల్స్ ఎగ్జిబిషన్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఇంకో కీలకమైన విషయం ఏంటంటే కొన్ని సోషల్ మీడియాలో కొంచెం తప్పుడు ఆరోపణలు వస్తున్నాయి ఈ ఏమైనా లక్షల లక్షలు కమర్షియల్ చేస్తున్నామని ఇలాంటి వార్తలు అన్ని వస్తున్నాయి దానికి చెక్ పెట్టడానికి అందరికీ తెలియజేస్తుంది ఏంటంటే స్టాల్స్ విషయంలో కానీ ఇక్కడ ఎక్కడైనా సరే విశాఖపట్నం జిల్లా నరుమూలలో ఉన్న ప్రతి వాళ్ళు కూడా పండగ పండగ టైంలో వాళ్ళు వచ్చి ఏదో చుట్టుపక్కల సంక్రాంతి అక్కడ కూడా వాళ్ళకి ఏదో జీవనం సాగిస్తుంటారు ఆ పండగల్లో అక్కడ ఈ మూడు నిన్న వాళ్ళకి సీజన్ లో ఏ ఉండో ఈ వినాయక చవితి దగ్గరికి వచ్చి స్వామివారి పేరు చెప్పుకొని సుమారు బయట ఒక ఇరవై ముప్పై మంది స్టాల్స్ వేసుకుని వాళ్ళ కుటుంబాలు అన్ని బతుకుతున్నాయి సుమారు మూడు వందల మంది పైగా ఈ వినాయక చవితి దైవాలు బతుకుతున్నారు వచ్చిన దాన్ని మొత్తం ఒక ఆరు నెలల పాటు ఆ జీవనం సాగిస్తున్నారు ఆ వచ్చిన వాళ్ళకి కూడా స్టాల్స్ కూడా మేము ఎటువంటి ఛార్జీలు కూడా చేయట్లేదు ఉచితంగానే వారికి చేసిన షెడ్ కి కరెంట్ బిల్ ఛార్జెస్ తప్ప మేము ఎక్స్ట్రా చార్జెస్ కూడా ఏం తీసుకోవట్లేదు వాళ్ళకి కూడా ఉచితంగానే ఇస్తున్నాం వచ్చిన భక్తులందరికీ కూడా ఇక్కడ ఉచిత ప్రవేశాలు కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి